ఇన్ని పథకాలు మాకు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు సెంట్రల్ నుంచి ఫండ్స్ ఎలాగ తెచ్చాడు, ఎలాగ చేశాడు అనేది ప్రజలకు ఎవరికి అర్థం కాలేదు సార్. ఇప్పుడు కూడా సెంట్రల్ నాన్ కోఆపరేషన్గా ఉండమంటే మన స్టేట్ ఏ స్టేట్ కూడా డబ్బులు ఇవ్వటల్లా, కానీ ఈ పథకాలు మీరు బటన్ నొక్కుడు మాత్రం మా ఆగకుండా జరుగుతుంది సార్. అది భగవంతుడు మీకు ఇచ్చినటువంటి శక్తి సార్. అదేవిధంగా ఉద్యోగులు మీకు ఎప్పుడు కూడా మన ప్రభుత్వానికి ఎప్పుడు అండగా ఉంటారు సార్. నిన్నటి నుంచి చూస్తున్నాం, మాకు పాలాభిషేకాలు అసలు మాకు కూడా టైం లేదు. మమ్మల్ని గెస్టులుగా రమ్మంటే మీరు చేయండి చేసేటువంటి కార్యక్రమాలు ఏపీ ఎన్జిఓ అసోసియేషను, ఏపీ జేఏసీ ఎప్పుడు కూడా మీకు ఎల్ల వేళలా మనకి అండగా ఉంటుందని కూడా మీకు సవినయంగా మనం చేస్తున్నాం సార్.
మేనిఫెస్టోలో పెట్టినట్టుగా అర్హత సర్వీసును పరిగణలోకి తీసుకొని దశల వారీగా రెగ్యులర్ చేస్తామని చెప్పారన్న. మాట తప్పరు మడం తిప్పడనే మరొకసారి మీరు నిరూపించారన్న. ఎందుకంటే నిన్న మేమందరం ఇదే వాయిస్ ఇచ్చామన్నా. నాలుగు సంవత్సరాల యువ ముఖ్యమంత్రి, మంచి మనసు, మానవత్వం, ఒక సమర్థత కూడిన వ్యక్తికి మేము జీవితకాలం రుణపడి ఉంటామన్నా. ఎందుకంటే మానవత్వం కోణం ఎలా ఉంటుందో దానికి మీరు నిలువుటద్దాం. నిజంగా ఇది మాటల్లో మేము చెప్పుకోలేమన్నా. ఎందుకంటే చాలామంది చనిపోయారు కాంట్రాక్ట్ ఉద్యోగులు, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాం, ఫీజులు కట్టుకోలేకపోతున్నాం, చచ్చిపోయాం. ఈ జీవితాలు ఇలానే కాంట్రాక్ట్లు అంతం అయిపోతాయి అనుకుంటే ఒక యుగ పురుషుడిలాగా మీరు వచ్చారు. అందుకని మీకు జీవితకాలం కదన్న, మా బిడ్డలు బిడ్డలు. ఎందుకంటే నాకే మా మా అమ్మ, మా నాన్న, నా పిల్లలు, మాకే ఎనిమిది మేము ఉందామన్నా. ఇంట్లో ఇన్ఫ్లుయెన్స్ అయ్యేవాళ్ళు ఎంతమంది ఉన్నారంటే మీకోసం రుణపడి ఉండేవాళ్ళు జీవితకాలం ఉన్నారన్న పిల్ల పిల్లలు. అలాగే ఎఫ్ఈసి ప్రోగ్రామ్ పెట్టారన్న. మేము పిహెచ్సిలో నేను ఫార్మసిస్ట్ మందులు ఇస్తాను, ల్యాబ్ టెక్నీషియన్ రక్త పరీక్షలు చేస్తూ ఉంటారు. అసలు మీరు ఇచ్చిన ఎక్విప్మెంట్ అన్న అసలు యా నలభై ఏళ్ళలో అసలు అటువంటి ఎక్విప్మెంట్ లేదన్న. అటువంటి వాల్యుబుల్ ఎక్విప్మెంట్ ఇచ్చారు. టెస్టులు చేయడానికి కానీ, పొటాషియం సోడియం టెస్టులు చేయడానికి కానీ మూడు వందల అరవై రెండు రకాల మందులు ఇస్తూ ఉన్నాం. అసలు అద్భుతంగా డాక్టర్లు మన మమ్మల్ని కూడా తీసుకుని వెళ్ళి మంచం మీద ఉన్న పేషెంట్ని మేము సర్వీస్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు దండాలు మాకు పెడుతున్నారు. ఆ దండాలు మాయి కాదన్న, అవి మీ అన్న, మీరు అర్హులు అన్న దానికి.